ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి నల్గొండ పాలకేంద్రం వద్ద గల కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలి మలిదశ తెలంగాణ ఉద్యమాలలో ప్రత్యేక పాత్ర వహించారని, తెలంగాణ కోసం అహర్నిశలు కృషి చేసిన మహనీయుడని, తన నివాసాన్ని పార్టీ కార్యాలయం కొరకు ఇచ్చిన మహనీయుడని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వారి ఆశయాలకు అనుగుణంగా పరిపాలన చేస్తూ తెలంగాణ అభివృద్ధిని కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ముందుకు పోయినటువంటి క్రమాన్ని మనము చూస్తూ చూసినాం. మరి అదేవిధంగా మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ కలలు కన్నటువంటి మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ మరి వచ్చిన తెలంగాణ మరి రిటర్న్ తీసుకుపోయే పరిస్థితి ఉంది. మనమందరం తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి అందరం కూడా కలిసి కట్టుగా లేకపోతే మళ్ళా ఈ తెలంగాణని విచ్ఛిన్నం చేసి మళ్ళా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి కుట్రలు వండుతున్నటువంటి సందర్భాన్ని కూడా ప్రజలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ గ్రామీణ వ్యవస్థను మొత్తం కూడా విచ్ఛిన్నం చేసే పరిస్థితిలో ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.